హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అమ్మా.
నమస్తే అన్న.
నేను మీ పని తల్లి.
ఉమ్.
మన కలెక్షన్ మీ అందరికీ తెలిసిందే, మీరెంతగానో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కొత్తగా చూసే వాళ్ళకి ఒకసారి మన అడ్రస్, మన ఎక్కడ బిజినెస్ కలెక్షన్ అనేది ఎక్కడ, మన బిజినెస్ అనేది కొత్తగా చూసే వాళ్ళకి ఒకసారి చూద్దాం తల్లి.
మన కలెక్షన్ నేము. ఉమ్. షూర్ అన్న.
మన కలెక్షన్ వచ్చేసి అయ్యప్ప కలెక్షన్.
ఉమ్. అయ్యప్ప కలెక్షన్.
మనం వచ్చేసి ఇంట్లో కొత్తగా అనేది బిజినెస్ స్టార్ట్ చేసాం. మా మిస్సెస్ అనేది కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది కాబట్టి సపోర్ట్ కోసం నేను వచ్చాను.
ఉమ్.
ఓకేనా తల్లి?
ఓకే అన్న.
సపోర్ట్ కోసం నేను వచ్చాను. మన అడ్రస్ మనది వచ్చేసి రాజగోపాల్ నగరు, ఫస్ట్ లైన్, సచివాలయం పక్క సందు.
ఆ. ఓకేనా. ఉమ్.
అలానే ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కొత్తగా ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ ఒకటి కట్టారమ్మా.
ఉమ్. ఓకే.
దాటంగానే అనుకోని సందు.
ఉమ్.
లోపలికి వచ్చారంటే అక్కడ ఎవరినైనా వెల్ నోటారు అనమాట.
Well noted.
Rajagopal Nagar first line సచివాలయం అంటే వెల్ నోటాడు.
ఉమ్.
చాలా మంది వచ్చి అయితే తల్లి హౌస్ కు వచ్చి తీసుకోవటం.
ఉమ్. నాకు డౌట్, నిన్న మనము పెట్టిన సారీస్ అన్ని కొత్త డిజైన్స్, మరి మన కలెక్షన్లకి ఆ.
చెప్పు తల్లి. మొత్తం కలెక్ట్ అసలు తిరుగులే తల్లి, నైన్టీ పర్సెంట్ క్లియర్ స్టాక్. ఈ అసలు మామూలుగా ఏం రెస్పాన్స్ తల్లి, ఆ రెస్పాన్స్ కి నేనైతే తల్లి వాళ్ళకి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే.
ఓ, ఇదే నాకు డౌట్. ఆ. అబ్బా.
కామెంట్ తల్లి, ఒక అక్క పెట్టింది, ఒక తల్లి పెట్టింది కామెంట్, ఒక అక్క పెట్టింది కామెంట్, అక్క స్పెషల్ చాలా thanks అక్క, మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి తల్లి.
ఉమ్. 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 ఓకే.
ఒకళ్ళే కాదు ప్రతి ఒక్క అక్క దీవెన, చెల్లి దీవెన, తల్లుల దీవెన అందరీ ఉండాలి తల్లి.
ఉమ్. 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 ఓకే. సో అయితే కొత్త కలెక్షన్ అంతా బాగా రీచ్ అయింది.
మంచి రీచ్ అయింది నెంబర్ ఆఫ్ గా తల్లి.
ఆ. ఇంకొకటి కూడా చెప్పాలన్నా, ఎందుకంటే మనం ఎండ్ పార్ట్ లో ఒక కస్టమర్ రివ్యూ పెట్టాం కదా, అది ఎంత మందికి కనెక్ట్ అయ్యిందో అసలు ఆ రివ్యూ మాత్రం.
అమ్మ రివ్యూ పెట్టాం కదా, అది అసలు మామూలు కాదు.
అండ్ ఆ రివ్యూ ఇచ్చిన సిస్టర్ దేవురు
అది వాళ్ళది వచ్చేసమ్మా ఆ తెలంగాణ, తెలంగాణ ఊరు కంపల్సరీ ఫోర్ అవర్స్ జర్నీ చేసి వచ్చారు తల్లి.
తెలంగాణ, నేను కూడా thanks చెప్పాలి అసలు. ఆ. అబ్బా, థ్యా అసలు నిజంగా సూపర్ అసలు. ఉమ్.
ఫోర్ అవర్స్ జర్నీ చేసి వచ్చి మన దగ్గర ప్రశాంతం ఫ్రీగా తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళ హ్యాపీనెస్ కి నేను ఫిదా తల్లి.
ఉమ్. ఉమ్. అవును.
వాళ్ళ హ్యాపీ ముందల కస్టమర్ ఇంత దూరం రావటమే గ్రేట్, కానీ వచ్చి మన కలెక్షన్ నచ్చి మన మీద అభిమానంతో మనం ఇచ్చే రేటుకి వాళ్ళు ఈ రేటుకి ఎక్కడ రాదని వాళ్ళు పెడదాం అనేది నేను రియల్ గా పెట్ట పెట్టగలేదు.
ఒక్కొక్క అవును. ఉమ్. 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 అవును, చక్కగా ఆవిడ ఒక్కొక్క టాప్ ఓపెన్ చేసి ఎంత బాగా ఇచ్చారంటే ఫీడ్బ్యాక్, వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందా అనిపించింది.
అవును అవును అవును
నాకు కూడా బాగా హ్యా- నేను మళ్ళీ క్లియర్ గా వీడియో రిలీజ్ అయిన తర్వాత చూసా.
ఓకే రైట్ తల్లి, thank you. అసలు వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ తల్లి.
అవును.
ఇప్పటికి కూడా ఆమె ఫోన్ చేసి వీడియో పెట్టాం, ఆమె కూడా చూసి మా వీడియో పెట్టానంటే అవును తల్లి అంటే thank యూ అన్న ఆమె కూడా చెప్పింది.
ఆ, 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 ఆ.
చాలా thanks తల్లి.
చెప్పిందా? ఓకే.
అలానే వేరే అక్క పెట్టింది తల్లి, నమస్తే, అన్ని చీరలు చాలా బాగున్నాయి, పని నీ దగ్గర ఒకసారి వస్తే నిన్ను మర్చిపోరని పెట్టింది.
ఉమ్, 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 ఉమ్.
అసలు ఆ కామెంట్లకి మనం వెలగట్లేము తల్లి.
<laughs>
అవును, అంత దూరం నుంచి ఈ రోజు కూడా వచ్చారు.
అవును. ఉమ్.
ఈ రోజు వచ్చేసి గుడివాడ నుంచి అక్క వచ్చింది.
ఆ,
మాక్సిమం ఫిఫ్టీ థౌసండ్ తీసింది, అంటే thirty thousand thirty five thousand అయింది.
ఓకే. ఉమ్, ఆ,
అయితే అక్క తెచ్చింది కొద్దిగా అమౌంట్, మళ్ళీ తీసుకుంది, మళ్ళీ రెండు రోజులు తీసుకుంటానయ్యా అంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
జాగ్రత్తగా చేసి పంపించాం. అసలు అది ఇదంతా వాళ్ళ స్టాకే మొత్తం మొత్తం అది కంపల్సరీ తల్లి.
అవునా? ఓకే, అది కూడా చూపిద్దాం మనం.
లేచేయకుండా ఈ రోజు
ఇంకొకటి అయితే కామెంట్లు మీరు అన్ని చూసారు, ఒకటి మర్చిపోయినట్టున్నారు.
టాప్స్ టాప్స్ లేవా అని మళ్ళీ
టాప్స్. ఆ, లేవా కాదు, ఫరైన టాప్స్ వదిలేసారా పెట్టరా అంటున్నారు.
వదిలేస్తారు. అందుగురించే ఈ రోజు అయితే మాత్రం టాప్స్ కలర్స్ కలెక్షన్ తో మన ముందుకు వచ్చేసాను తల్లి.
సో ఈ రోజు మనం వచ్చిన వీడియో tops collection.
Top Collection late చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
Okay, end video end of the part లో కొన్ని కొత్త శారీస్ వచ్చినాయి, అవి కూడా చూద్దాము.
చూద్దాం కంపల్సరీ కంపల్సరీ.
ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం.
ఇది వచ్చేసి మన వీడియోలో ఈ రోజు మన ఫస్ట్ కలెక్షన్ తల్లి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ కలెక్షన్ అనేది మన దగ్గర ఎప్పుడు కూడా అవైలబిలిటీలో ఉండిద్ది, ఓకేనా?
ఓకే
కానీ ఈ రోజు చాలా స్పెషల్ గా ఇస్తాను. ఎందుకంటే అన్న ఎనిమిది తీసుకోవాల్సిందేనా, మూడు వేలు బిల్ చేయాల్సిందేనా అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు.
ఓకే కొంతమంది అడుగుతున్నారా?
కానీ వాళ్ళకు కూడా ఒక బెనిఫిట్ లాగా అయితే ఈ వీడియోలో ఉండిద్ది, చాలా స్పెషల్ గా ఉండిద్ది.
ఓ సూపర్. అయితే
డిజైన్స్ చూడండి,
సో డిజైన్స్ గమనించండి, కలర్స్ మారిపోతున్నాయి, డిజైన్స్ మారిపోతున్నాయి అన్నమాట.
మొత్తం సేమ్ సైజే వస్తుంది తల్లి. కరెక్ట్ గా మా మిస్సెస్ వేసింది లాస్ట్ టైం కూడా, ఒకటి లాస్ట్ లో కూడా ట్రైల్ వేపిస్తాను, చూస్తాను. ఇలాగా మొత్తం నెంబర్ ఆఫ్ కలర్స్. కానీ ఈ రోజు మనం ఇవి ఇచ్చే ప్రైస్ మామూలుగా ఎనిమిది తీసుకుంటే, నాలుగు తీసుకుంటే ఏంటంటే ఐదు వందల యాభై, ఎనిమిది తీసుకుంటే వెయ్యి రూపాయలు. కానీ ఈ రోజు అలా కూడా కాదు, నాలుగు కూడా చక్కగా తీసుకోండి అక్క, మేము ఉన్నాం. సపోర్ట్ ఎప్పుడు మాకు కస్టమర్ ఎప్పుడు కూడా సపోర్ట్ ఉండాలి. నాలుగు పీసులు కూడా ఐదు వందలకే అవైలబిలిటీలో పెట్టాను.
ఫోర్ పీసెస్ వచ్చేసరికి four pieces five
Five hundred, four pieces five hundred. వాస్తవంగా మనం పెట్టేది ఐదు వందల యాభైకి నాలుగు, అంటే మనకి పీస్కి వస్తే ఏం రాదు, పది రూపాయలు
ఐదు వందల యాభై. నేను అదే మిస్ అవుతున్నా, ఐదు వందల యాభై రూపాయలు నాలుగన్నా.
నాలుగు పీసులు. కానీ ఈ రోజు నాలుగు పీసులు ఐదు వందలు,
కానీ ఈ వీడియోలో ఓకే ఓకే ఐదు వందలకి నాలుగు అంటే మనం ఎనిమిది తీసుకుంటే వెయ్యి రూపాయలు త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం కదా ఇప్పుడు.
వెయ్యి రూపాయలు. అవును, కానీ అలా
కానీ హాఫ్ని కూడా ఐదు వందలకి ఇస్తున్నారు.
ఇస్తున్నాం కస్టమర్కి బెనిఫిట్.
ఓకే, అర్థమైందన్న.
మనం
సో ఎనీ ఫోర్ మీకు వచ్చేసరికి కేవలం కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. యాక్చువల్లీ ఇంతకుముందు ఐదు వందల యాభై పెట్టారు. స్టిల్ మన వీడియోస్లో మీరు వెనక్కి వెళ్ళి ఏదైనా వీడియో దీని ముందు శారీస్ కాకుండా టాప్స్ వీడియో కనుక గమనిస్తే మీకు అర్థమైద్ది. సో మళ్ళీ నాలుగిటి మీద యాభై రూపాయలు తగ్గించి, అంటే ఎనిమిది మీద తగ్గించడం ఒక ఎత్తు, నాలుగు మీద కూడా తగ్గించారనేది నాకు కొంచెం బాగా ఛాలెంజింగ్గా అనిపిస్తుంది రియల్లీ అండి. ఇక్కడ ఏంటంటే మెయిన్ కస్టమర్ నిజంగా హ్యాపీనెస్ ఫీల్ అయ్యేటట్టుగా ఉన్నాయి అయ్యప్ప వారి వీడియోస్. అండ్ మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇచ్చే వీడియోస్ దొరకవు. విత్ మీకు సెలక్షన్ ఇచ్చే ఆప్షన్ కూడా ఉండదు ఇక్కడ. మీకు సెలక్షన్ ఇక్కడ సెట్ వైజ్ లేదు, మీకు సెలక్షన్ ఇస్తున్నాము, అది గమనించండి.
మన దగ్గర సెట్ వైజ్ లేదమ్మా,
సెలక్షన్ అనేది ఒకరు వచ్చి ఇద్దరు వచ్చి తీసుకొని వెళ్ళిపోయిన మిగిలినవి కొన్ని కలర్స్ ఉంటాయి. అవి అంటే అవి అమ్మడం కూడా వీరికి ఒక ఎలా చెప్పాలంటే టఫ్ టఫ్ చాలా టఫ్ అయిద్ది.
టఫ్, చాలా టఫ్ తల్లి. కానీ అది కూడా మనం మనం లెక్క కస్టమర్ ఇంపార్టెంట్ నాకు.
కస్టమర్ ఇంపార్టెంట్ అన్న ఒకే ఉద్దేశం.
వాళ్ళు బాగుంటేనే అమ్మా ఈ రోజు మనకి ఎంత మంది కామెంట్లు పెడుతున్నారు, మమ్మల్ని ఎంత ఆదరిస్తున్నారంటే కస్టమర్ నాకు ఇంపార్టెంట్ అంటే వాళ్ళే దేవుళ్ళు. వాళ్ళు ఉంటేనే మేము ఉన్నాం.
ఓకే,
మేమే కాదు, ఏ షాప్ వాళ్ళైనా కూడా వాళ్ళు ఉంటేనే.
ఎవరివైనా
నేను లక్ష రూపాయలు పది లక్షలు రాకు పెట్టుకున్నా కూడా కస్టమర్ సపోర్ట్ లేనిది నేనేం చేయలేను.
ఏ
నాకు కస్టమర్ సపోర్ట్ కావాలి ఎప్పుడు కూడా. ఇలాంటి ఆఫర్స్ మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎప్పుడు ఉంటాయి. కలెక్షన్ లో తగ్గేదే లేదు, క్వాలిటీలో రాజీ పడేదే లేదు, ఆఫర్స్ లో ఆగేదే లేదు.
లేదు, ఆగేదే లేదు. అన్న చెప్పి చెప్పి నాకు ఇది వచ్చేసింది మూడు lines, orange, pink, Lux green, అలానే మనకి మెహందీ గ్రీన్ అనమాట. ఇవి కూడా చూడండి, మనకి రెడ్ కలర్ అండ్ మనకి గాజు వన్న గ్రీన్, బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ అనమాట. సో డిజైన్
ఇంత కలెక్షన్ ఉండిద్దా అని అనుకోవాలి వీటిలో.
అంతా ఫుల్.
ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ వాళ్ళకి, ఎమ్ ఎల్లు ఎక్సెల్ ముగ్గురికి సైజుల వాళ్ళకి సరిపోయింది. విత్ మనకి three by fourth hands, side cuts అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి, ఇది రిఫరెన్స్ పిక్ ఇది అనమాట. అండ్ మనకి వచ్చి navy blue, emerald green and tomato red. And ఈ డిజైన్కి వచ్చేసరికి రిఫరెన్స్ పిక్ అయితే ఇది వచ్చింది. అండ్ మనకి పీచ్ కలర్, అలానే లక్స్ గ్రీన్, అలానే మనకి snuff shade. And one more beautiful వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్, కాఫీ కలరు, అలానే నావీ బ్లూ కలరు. అండ్ ఇది కూడా చూడండి, మనకి మెరూన్ రెడ్, అలానే light colour combination. So so nice అనమాట. కేవలం ఎనీ ఫోర్ ఎనీ ఫోర్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాయిస్ అనేది మీ ఇష్టము.
ఈరోజు వీడియోలో చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా అదే కలెక్షన్, మొత్తం అదే కలెక్షన్.
ఇవే ఇవే మొత్తం.
చూడండి ఎంత స్టాక్ తెప్పించానంటే, లాస్ట్ టైం టాపులు పెట్టాను కదమ్మా, piece to piece clear.
ఓకే Okay.
ఈ ఐటమ్ ఎక్కువ శాతం అడుగుతున్నారు, ఈ స్టైల్ కావాలన్నా డైలీ యూజ్ బాగుంటాయి.
అంటే ఏంటంటే జస్ట్ ఒక లెగ్గిన్ లేదంటే ఒక జీన్స్, ఒక జెగ్గిన్ వేసుకొని జస్ట్ అలా వేసి ఒక స్కార్ఫ్ వేసేసుకుంటే అయిపోయింది.
అవును, అందుకు
విత్ డే ఎంత క్యారీ చేయొచ్చు.
అవును అవును
And light weight and so many designs ఉంటాయి. ఇప్పుడు హెవీ కన్నా కూడా ఇట్లా, ఎందుకంటే ముఖ్యంగా క్వాలిటీ కూడా మనకి మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
అవును తల్లి,
పోచంపల్లి ఇకత్ స్టైల్లో చూడండి, pink, black, navy blue and మనకి వచ్చేసరికి అంటే ఇది బ్లూ కలర్, ఇట్లా ఈ ప్యాటర్న్ లోనే నాలుగు ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నా కూడా మనకి నష్టం లేదనమాట. అలా ఆలోచిస్తున్నారు. And really really nice designs అండి, చాలా మంచి మంచి క్వాలిటీస్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. Ayyappa collection any four any four five hundred కి తీసుకురావడం మాత్రం ఒక ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ అనే చెప్పాలి.
సూపర్ సార్. అవును
అండ్ ఇంకా ఏంటంటే అసలు ప్రాఫిట్స్ జీరోనా ఏమి అసలు అర్థం కావట్లేదు, అంత టఫ్ అయితే ఉంది. అంటే కేవలం ఒక అంటే గోల్ ఎయిమ్ ఏంటంటే ఒక కస్టమర్ నీడ్ అనేది అనమాట. అంటే ఎందుకంటే ఎక్కువ మంది కస్టమర్స్ ఉంటే బిజినెస్ డెవలప్ అయ్యిద్ది అన్న మేబీ ఇన్నర్ థాట్ ఏమో నేను అనుకుంటున్నాను. కానీ మీరు కూడా ఖచ్చితంగా అయితే బ్లెస్ చేయండి. అండ్ మనం బిజినెస్ పెట్టినా ఇలాంటి రేట్లకి ఇలాంటి ప్రాఫిట్స్కి బిజినెస్ అనేది కంటిన్యూ చేయమేమో, దానికి ఒప్పుకుంటుందో లేదో మన మనసు అనేది కూడా నాకు అర్థం అవటం లేదు. కానీ really thanks to Ayyappa collection అండి. అండ్ మంచి collection, peach pink, Lux green, అలానే yellow colour and beautiful batik design. And ఈ డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. కలంకారీలు, mango, navy blue, wow white మీద చాలా బాగుందండి. వెరీ అసలు సంబంధం లేదు, సంబంధం కూడా లేదు.
చూడండి ఒకసారి ఎంత స్టాక్
ఒక అసలు ఇన్ని రకాల డిజైన్స్ ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ డిజైన్స్ అన్ని కూడా డిజైన్స్ అండి. ఒకటి లీఫీ చూస్తే, ఒకటి చిన్న చిన్న పూలు చూస్తే, కలంకారీలు చూస్తే, డిజిటల్స్ చూస్తే, dark colours, light colours, ice cream colours and super super అనమాట. అసలు చూడండి మళ్ళీ డార్క్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. వెరీ వెరీ నైస్ అండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. అలానే మీకు వచ్చేసరికి మీరు చక్కగా మీ నాలుగు మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. గమనించండి. So beautiful purple and green colour. అలానే మనకి వచ్చేసరికి లైట్ లైట్ మనకి క్రీమ్ కలరు, కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. అలానే మస్టర్డ్, యాష్, అలానే హెన్నా గ్రీను, ఇవన్నీ కూడా any four any four five hundred rupees మాత్రం. కానీ మినిమం ఫోర్ అయితే తీసుకోవాలి, గమనించండి.
నన్నా
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తల్లి.
వావ్, బ్లాక్ మీద అద్రిపోయింది డిజైన్. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. రెడ్ అండ్ మనకి వైట్, బ్లాక్ మొత్తం మూడు కూడా డిఫరెంట్ కలర్ చార్ట్, చాలా బాగుంది design. And one more beautiful open light colour chart అనమాట. కిందంతా చూడండి మంచి ఫ్రాక్ లుక్ అనమాట. లెహరియా లైన్స్ తో ఫ్రాక్ లుక్, హ్యాండ్స్ బార్డర్, అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా వి షేప్ లో మిర్రర్ వర్క్ వచ్చింది.
మిర్రర్ వర్క్ అది తల్లి ఒకసారి super ఉండిద్దమ్మా.
ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను. Wow, beautiful mirror work, blue మీద గ్రీన్ మీద అనమాట. Very nice. అలానే మనం చూసిన కలర్ వచ్చి onion pink. And one more beautiful అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ సైజెస్ అనమాట. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, వైట్ మీద ఫ్లోరల్, వెరీ నైస్. అండ్ ఇదంతా కూడా మనకి ప్యూర్ మిర్రర్ వర్క్. అండ్ మనకి గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ, అండ్ వన్ మోర్ వచ్చేసరికి గ్రీన్. ఇది వచ్చేసరికి మనకి నైరా అండి, చాలా బాగుంది. ఎల్లో అండ్ పింక్. ఇది మనకి నెక్, ఇది మనకి డిజైన్ మారిపోయింది. Very nice bottle green colour. And one more plain colour, అంటే మనకి ప్లెయిన్ మీద లోపల ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి.
ఇది ఒకటి single. అవును తల్లి, హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయి కంపల్సరీ, హాఫ్ హ్యాండ్స్ వస్తుంది. ప్లేన్ మీద మొత్తం కూడాను వర్క్ అనేది ఫాయిల్ వర్క్.
ఓకే, ఫాయిల్ మిర్రర్ బార్డరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ డిజిటల్ అండ్ మనకి ఫాయిల్ సింగిల్ అనమాట.
ఇది కూడా ఇది కూడా సింగిలే.
ఇది కూడా ఇది కూడా ఓన్లీ సింగిల్.
అవును, ఇవి ఈ రోజు ఈ వీడియోకి ఒక స్పెషల్ అని చెప్పాను కదా. వాస్తవంగా అయితే ఇవి నాలుగు వందలు పెట్టాం, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టాం మూడు వేలు పైన కొంటే.
ఓకే, అవునవును.
కానీ కాదు, ఇంకొద్దిగా స్పెషల్ కస్టమర్కి రూపాయి ఈ వీడియో వాటికి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అంటే ఈ రేట్లు అడగొద్దు. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే
ఎన్ని కావాలన్నా కూడా తీసుకుంటాం, ఎన్ని సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న మాకు కూడా కొద్దిగా అవకాశం ఇవ్వనమ్మా, మేము కూడా తీసుకుంటాము అని చెప్పి చాలా మంది కస్టమర్లు మెసేజ్లు అనమాట.
ఓకే
వాళ్ళ గురించి ఒక్క వీడియో చేద్దామని స్పెషల్ గా ఇలా వీడియో చేస్తున్నాను. మూడు వందల యాభై రూపాయలు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోండి. ఓకేనా? సెట్ వైజ్ తీసుకోవాలని రూల్ లేదు, చక్కగా తీసుకోండి.
ఓకే.
ఓకేనా? నేను ఒక తల్లి
కేవలం మనకి సింగిల్ టాప్ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు ఎల్లు ఎక్స్ఎల్ వాళ్ళకి. అండ్ న్యూ డిజైన్స్ అన్ని కూడా మనకి వచ్చేసరికి ఇది అంబ్రిల్లా ప్యాటర్న్, ఫ్రంట్ అంతా కూడా మనకి Swarovski stone, three by fourth hands and మనకి బోర్డర్ కూడా లేస్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి army green.
అవును తల్లి.
Okay, one more beautiful tomato red colour. And మనకి వచ్చేసరికి కిందంతా కూడా గోల్డ్ సమోసా లేసు, ఫ్రంట్ అంతా కూడా ఆలియా నెక్ అయితే వచ్చింది. అండ్ మనకి సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది. అండ్ ఈ టైప్ లోనే మనకి ఇంకొకటి వచ్చేసరికి ఆరెంజ్ కాంబినేషన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా మనకి ఆలియా నెక్, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అనమాట, వెరీ వెరీ నైస్. ఇందులో వన్ మోర్ కలర్ బచ్చల పండు షేడ్, ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా ఫాయిల్ మిర్రర్ అయితే వస్తుంది. అండ్ లీఫీ, అలానే మనకి వచ్చరికి బార్డర్ అంతా కూడా మనకి నెట్టెడ్ అండ్ ఫ్రంట్ అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇందులో వచ్చి
ఇందులో కలర్స్ ఉన్నాయి, వైన్, అలానే మనకి వచ్చరికి బ్లాక్, అలానే మనకి వచ్చరికి బేబీ పింక్. ఓ రిఫరెన్స్ పిక్ ఇది, వెరీ నైస్.
ఎక్సలెంట్ ఉండేది మేడం కలెక్షన్, చెప్పాను కదా.
కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి.
అవును తల్లి,
అన్ని కూడా పార్టీ వేర్ మనకి వచ్చేసరికి టాప్స్ అనమాట. వావ్, ఇది కొంచెం లాంగ్ వచ్చింది, దమయంతి పచ్చ.
అండ్ సైడ్ అయితే మనకి నైరా, నైరా మీద కూడా మనకి ఇలా ఫుల్ వర్క్ అండ్ ఫ్రంట్ కూడా వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి నావీ బ్లూ అలానే ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ మనకి వచ్చేసరికి ఈ డిజైన్ కూల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి కాటన్ వస్తుంది, కానీ మనకి సైడ్ నైరా అన్నమాట. విత్ మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అలానే మనకి గ్రే కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో ఇది సింపుల్ అండ్ క్యూట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి షుబూరి ప్యాటర్న్ లో మనకి మిర్రర్ వర్క్ అనేది ఈ విధంగా వచ్చింది. గోల్డ్ మిర్రర్, ఇదంతా కూడా మనకి ఒరిజినల్ ప్యూర్ గోల్డ్ మిర్రర్ అనమాట. డార్క్ ఎలిఫెంటా గ్రే అలానే మనకి ఎల్లో కలర్ నైరా అనమాట. ఇది మనకి చూడండి మ్యాంగో బుట్ట, కలంకారీ అండ్ డార్క్ బచ్చల పండు షేడ్. ఇందులో green colour, ash colour, one more beautiful design. And మనకి క్రీమ్ మీద నైరా ప్యాటర్న్ అనమాట. అట్ విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా మిర్రర్ వర్క్. ఇది కూడా మనకి వి షేపు ఆలియా నెక్ వచ్చింది, చాలా బాగుంది. కిందంతా కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ ఆకు డిజైన్, ఫ్యాన్సీ చార్ట్. అండ్ ఈ టైప్ లో మా సిస్టర్ కూడా తీసుకుంది, యాక్చువల్లీ నేను కూడా తీసుకున్నాను. అండ్ వచ్చేసరికి మంచి ఐస్ క్రీమ్ డిజైన్ అనమాట. టూ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ మోర్ కలంకారీ స్టోన్ వర్క్ లో మనకి మ్యాంగో బుట్ట, very dark orange colour combination అండి. So next V neck, navy blue colour, okay, umbrella pattern, Naira కట్ట, నైరా విత్ మనకి ఎల్లో ఎల్లో అండ్ మనకి గ్రే కలరు.
అవును sir, నైరా కట్ వస్తుంది. ఇందులో కూడా త్రీ కలర్స్ ఉంది. ఇవన్నీ కూడా సైజెస్ వచ్చేసి ఎల్ సైజు, ఎక్సెల్ వస్తాయమ్మా.
అండ్ స్పెషల్ ప్రైస్ కేవలం సింగిల్ వచ్చేసరికి మూడు వందల మాత్రమే.
మూడు వందల యాభై రూపాయలు మాత్రమే తల్లి. ఇదిగోండి, ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ.
ఓకే ఓకే
ఇలా ఎందుకనంటే ప్రతి ఒక్క అక్క కూడా, ప్రతి ఒక్క చెల్లి కూడా, ప్రతి ఒక్క తల్లి కూడా ఏంటంటే కామెంట్ చేసి కొద్దిగా అన్న మనకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వు తమ్ముడు, ఒకసారి అవకాశం ఇవ్వు, మా మేము కూడా తీసుకుంటాం, ఒకటి రెండు మూడు అలా తీసుకుంటాం అని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. అందు గురించి ఇలా వీడియో చేస్తున్నాను, ఓకేనా.
ఓకే
ఐదు పీసులు నాలుగు పీసులు ఐదు వందలు పెట్టాను కదా, వాస్తవంగా ఐదు యాభై తల్లి. వాళ్ళకు కూడా మనం ఒక రూపాయి తగ్గించినట్టుండేది ఈ వీడియోలో అని చెప్పి అందు గురించి వీడియో చేయడం జరుగుతుంది. అలానే వైట్ కావాలన్నా కూడా వైట్ ఎన్ని అమ్మానంటే ఆగస్టు పదిహేనుకి మామూలుగా కాదు తల్లి, సూపర్ ఉండేది. ఇది కూడా సేమ్ ప్రైస్
చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది.
బాగుంది, అది సేమ్ ప్రైస్ అమ్మా, యాభై రూపాయలు మాత్రమే.
ఫస్ట్ మూడు వందల యాభై రూపాయలు, వెరీ నైస్.
ఎన్ని కావాలన్నా కూడా, ఒకటి కావాలన్నా కూడా కొరియర్ చేస్తా, ఓకేనా తల్లి.
ఓకే
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ గా ఉంటాయి. కొరియర్ ఫ్రీ చూడొద్దు, నేను ఒకటే అడుగుతున్నాను, క్వాలిటీ చూడండి, రేట్ చూడండి, రీజనబుల్ లేదా అని. ఇదే పీస్ బయట ఆరు వందలు అమ్ముతారు ఈజీగా. చక్కగా మీరు ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఓకేనా తల్లి. మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం.
ఓకే అన్న. కలెక్షన్ అన్న.
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తల్లి. ఈ రోజు వీడియో మొత్తం కూడాను స్పెషల్ గానే ఉన్నది. ఇది లాస్ట్ టైం మనం పెట్టింది వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు.
ఓకే.
మళ్ళీ ఆర్డర్లు వచ్చినాయి, స్టాక్ వస్తానే ఉండేది, ఎప్పుడు వస్తానే ఉండేది, అదే క్వాలిటీ, ఓకే తల్లి. కానీ ఈ రోజు స్పెషల్ ఆఫర్ కేవలం అంటే అప్పుడు ఏంటంటే మూడు వేలు తీసుకుంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా మనం స్పెషల్ గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాం.
ఓకే,
కానీ ఈ రోజు స్పెషల్ ఆఫర్ సూపర్ ఉండిద్ది తల్లి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఈ రోజు స్పెషల్ ఆఫర్
ఓకే, సో ఈ రోజు స్పెషల్ ఆఫర్, స్పెషల్ ప్రైస్ ఏంటి?
మనం కేవలం కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే తల్లి.
కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు, నాలుగు అరవై.
ఇంతకు ముందు పెట్టిన ప్రైస్ నాలుగు. ఉమ్, ఉమ్. ఇది జస్ట్ ఒక ఆఫర్ అండి.
ఓకేనా? ఆఫర్ అంటే ఇది జస్ట్ ఒక యాడ్.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రైజెస్ ఉండవు. అంటే ఏంటంటే ఎక్కువ ఆ, మీ ఆదరణ మాకు పెరుగుతుంది, చాలా మంది మాకు కోఆపరేషన్గా ఉంటున్నారని చెప్పేసి ఈ ఒక్క వీడియో వరకు ఏదైనా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మనము మంచి స్టాక్ని, న్యూ డిజైన్స్ని, కొత్త డిజైన్స్ని ఆఫర్గా ఇవ్వటం జరుగుతుంది, గమనించండి.
ఇది మొత్తం కూడా సేమ్ రేంజే తల్లి, మొత్తం డబుల్ ఎక్స్ఎల్.
సో ఇవన్నీ కూడా double X L, double X L, double X L.
అన్ని కూడా ఓపెన్ చేయడం కాకుండా నాకు చక్కగా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేశారంటే చక్కగా కొరియర్ చేస్తాం.
Okay.
మీకు హౌస్కి వచ్చేంత వరకు కూడా మన దగ్గర ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉంది తల్లి. ఇది లిమిటెడ్ గానే ఉంది స్టాక్, ఫుల్ Stock అని చెప్పను.
Okay.
డబుల్ ఎక్స్ఎల్ ఉన్నది లిమిట్. ఎందుకంటే ఇలా చేయటం అనేది కస్టమర్ ప్రతి ఒక్కరికి కూడా మాకు కూడా ఇవ్వన్న అదే రేటుకి మేము కూడా రెండు మూడు టాపులు తీసుకుంటాం అని ప్రతి ఒక్క అక్క కూడా, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి కూడా కామెంట్లు అడిగి మనకు ఫోన్ చేస్తాం కూడా, ఫోన్ చేసి అడిగారు. అందు గురించే సరే వాళ్ళ కోసం వీడియో స్పెషల్ వీడియో చేద్దామని ఈ వీడియో ప్లాన్ చేసే తల్లి.
Okay అన్న.
ఓకేనా తల్లి?
ఉమ్,
ఎందుకంటే కస్టమర్ అడిగితే చేయాలి, ఎందుకంటే కస్టమరే దేవుళ్ళు.
ఉమ్, అంతే.
అందు గురించి కస్టమర్ ఒక్క ఆలోచన మీద కస్టమర్ ఏది అడిగినా కూడా కంపల్సరీ విత్ ఇన్ సెకండ్స్ ఉండిద్ది అనమాట మన దగ్గర.
ఉమ్,
ఓకేనా తల్లి? మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం.
ఓకే అన్న. Next collection.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి. డబుల్ ఎక్స్ఎల్ చూసాం కదా, ఇది ఎక్స్ఎల్ అదే Range లోనే.
Okay. X L.
అంటే అది వచ్చేసి నాలుగు నలభై పెట్టాం, ఇది వచ్చేసి నాలుగు వందల ఇరవై పెట్టాం. కానీ ఈ రోజు స్పెషల్ లో మనం ఇచ్చే కలెక్షన్ ఇది వచ్చేసి కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే తల్లి. ఎక్సెల్ సైజు చూడండి, సూపర్ ఉండిద్ది అనమాట కలెక్షన్.
ఓకే.
అన్ని కూడా మీకు క్లారిటీగా కవర్ తీసేసి నీట్ గా చూపిస్తున్నాను.
అవును, ఎవ్రీ కలర్ అర్థం అవ్వాలని, ఎవ్రీ డిజైన్ అర్థం అవ్వాలని చాలా క్లారిటీ అయితే ఇస్తున్నాం, గమనించండి.
క్లా ఇదిగోండి ఇలా ఎక్సెల్ తల్లి, మొత్తం కూడా సూపర్ ఉండిద్ది కలెక్షన్, చాలా స్పెషల్ గా ఉండిద్ది.
ఇది కూడా ఎక్సెల్. Okay, dark maroon red cotton and కల్నేత షేడు.
ఇది కూడా చాలా బాగుండిద్ది.
అవును, కలనేత షేడ్ అంతా కూడా.
ఫుల్ కలెక్షన్ తల్లి, ఎన్ని అమ్మాను అనుకున్నారు, మళ్ళీ కస్టమర్ రిపీట్ ఆర్డర్.
ఉమ్,
సరే ఒక్కసారి కస్టమర్లు కూడా నా మా కోసం కొద్దిగా రిటైల్ గా అలా చేయన్నా, మాకు కూడా అదే ప్రైస్ కి ఒక్కసారి ఇవ్వనా అని అడుగుతున్నారు కాబట్టి కొద్ది స్పెషల్ గా అనేది ఈ వీడియో అనేది చేస్తున్నారు.
ఉమ్, ఉమ్. వా. ఉమ్. బ్లాక్ కలర్ అండ్ మనకి వస్తే డార్క్ బొట్టు మెరూన్ అండ్ మనకి వీనెక్ వచ్చింది అండ్ సైడ్ నైరా. ఓకే,
ఇదిగో తల్లి, ఇవన్నీ కూడాను సేమ్ కలెక్షనే, సూపర్ ఉండిద్ది అనమాట.
ఉమ్.
ఫోర్
చాలా బాగుంది. గ్రీన్, పింక్, అలానే గ్రే, అలానే మనకి వచ్చరికి పీచ్ వీనెక్ అండ్ మనకి వచ్చరికి హెన్నా గ్రీన్ అండ్ మనకి మస్టర్డ్ కాంబినేషన్ ఫాయిల్ వచ్చింది మనకి muslin material and V neck, Alia neck with మనకంతా కూడా సైడ్ అంబ్రిల్లా ప్యాటర్న్.
అవును తల్లి, అవును తల్లి. ఇది వచ్చేసి మరొకటి, అది వచ్చేసి సింగిల్, ఇది వచ్చేసి rayon cloth తల్లి, Rayon material.
మరొకటి green rayon material.
ఇదిగో తల్లి, ఇందులో కూడా మనకి four colour chart.
Four colour chart, tomato red, mustard, blue colour and green colour.
ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి చెప్పాను కదా, కేవలం అమ్మ నాలుగు వందల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఓకేనా? మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం తల్లి.
ఓకే, వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ తల్లి, అంటే ఎల్ సైజ్ చూసాము, ఎం చూసాము, ఎక్సెల్ చూసాము, డబుల్ ఎక్సెల్ చూసాము. ఇది వచ్చేసి three XL.
Three X L size.
అవును తల్లి, three X L size number of ఉంటుంది ఇది కూడా కలెక్షన్.
ఓకే, గ్రే కలరు, బచ్చల పండు అండ్ మనకి నెమలి డార్క్ థిక్ బ్లూ అండ్ నెమలి పింఛం బ్లూ అండ్ డిజైన్ మారిందండి.
కానీ
ఇది కూడా మనకి క్యాప్సూల్ ఫాయిల్ వస్తుంది. అండ్ మనకి నెక్ అంతా కూడా మంచి రౌండ్ నెక్, మనకి వర్క్ అయితే వస్తుంది, అంబ్రెల్లా ప్యాటర్న్.
ఇదిగో సూపర్ ఉండిద్ది అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి నైరా ఆరెంజ్ అండ్ మనకి పింక్ షేడ్ బాగుంది.
ఇది కూడా ఒకటి, ఇది కూడా ఒకటి హైలైట్ టు హైలైట్ ఉండిద్ది.
ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది. బా బాగుంది. వైన్ ద్రాక్ష కలరు.
సూపర్ కలెక్షన్ అనమాట. ఇదొకటి, ఇది కూడా చాలా బాగుండిద్దండి.
ఓకే,
Grey colour and green, army green.
and army green.
ఇవి మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ తల్లి.
బా ఇది కూడా చాలా డిఫరెంట్ కలరు.
సైజు చూడండి, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు. మనం ఇచ్చే ప్రైస్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు. ఎన్ని కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇన్ని తీసుకోవాలన్న రూల్ లేదు.
రూల్ లేదు.
చక్కగా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. ఈ రోజు కలెక్షన్ అంతా కూడాను సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది ఉంది, హోల్సేల్ ప్రైస్ కే.
బ్లాక్, ఎల్లో, పింక్ విత్ మనకి హోల్సేల్ ప్రైస్కే.
ఇదిగోమ్మా, అవును నైరా తల్లి, super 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 hit designs అనమాట.
ఓకే, ఇది నైరా.
ఇలాగా మనం ఈ రేట్లు ఎందుకనంటే అది కూడా ఒకసారి నెక్స్ట్ వీడియో కొండవు, మళ్ళీ ఈ వీడియో వాటికి స్టాకు ఉన్నంత వాటికి మాత్రమే.
ఈ వీడియో వరకే, అది కూడా మళ్ళా.
అది కూడా చెబుతున్నా తల్లి, త్వరగా బుక్ చేసిన అయిపోయిన తర్వాత అప్పుడే అయిపోయినాయంటే నేనైతే ఏం చేయలేను.
<laughs>
త్వరగా బుక్ చేసుకుంటే అన్ని కూడా అవైలబుల్లోనే ఉంటాయి.
ఓకే,
ఎన్ని కావాలన్నా కూడా చక్కగా తీసుకోండి. మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తల్లులు అడుగుతున్నారు కాబట్టి ఈ స్పెషల్ ఆఫర్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది.
బ్లూ, మెరూన్. అయ్యప్ప కలెక్షన్ మన గుంటూరు. ఇది ఎన్నో వీడియో అన్నా మనది?
మనది వచ్చేసి ఇరవై మూడు తల్లి, ఇరవై మూడో వీడియో.
ఇరవై మూడు.
చాలా అంటే చాలా హైలైట్ డిజైన్, హైలైట్ గా ఉండిద్ది, స్పెషల్ గా ఉండిద్ది. ఇదిగో తల్లి,
ఇందులో design green, maroon, green maroon and మనకి బ్లూ.
అవును తల్లి,
సో మరొక డిజైన్ ఇది కూడా మనకి వచ్చరికి అంబ్రెల్లా.
ఇందులో కూడా అన్నిట్లో కూడా కలర్ చార్ట్ నైన్టీ పర్సెంట్ ఉంటాయి. ఇది ఒక style, super hit designs అనమాట.
okay,
సూపర్ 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 ఉంటాయి కలెక్షన్. ఇదొకటి తల్లి, సూపర్ ఉండిద్ది ఇది కూడా. ఏది కావాలన్నా కూడా చక్కగా విషయం ఏంటంటే అమ్మా, అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా, కవర్లతో క్లారిటీగా చూపిస్తున్నా.
చాలా బాగుంది. అవును.
దయచేసి మళ్ళీ ఒకసారి ఏమనుకోవద్దు చెబుతున్నానని, ఫొటోస్ అలా కాదు. మీకు నచ్చిన చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్, ఎందుకంటే ఫోటోలు తీయలేదు ఇవన్నీ కూడా. వచ్చి స్టాకు నేను పెట్టేస్తున్నాను, అవైలబిలిటీలో ఉన్న స్టాకు. ఓకేనా? ఇవన్నీ మడతలు వేసుకునే తలకి రేపు వీడియో రిలీజ్ అయితే మనకు సరిపోద్ది అనమాట, వీడియో రిలీజ్ అయ్యేదానికి. అందు గురించి మీకు ఏదైతే నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ పెట్టేయండి, చక్కగా నేను కొరియర్ చేస్తాను. మీకు హౌస్ కి విజిట్ అయ్యేంత వాటికి కూడా మన దగ్గర ఎప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది.
ఓకే.
ఇవన్నీ కూడాను సేమ్ ప్రైస్ ఏనమ్మా, త్రీ ఎక్స్ఎల్ సైజు. మనం ఇచ్చే ప్రైస్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఓకేనా తల్లి, మరొక లక్షకి వెళ్ళిపోదాం.
ఓకే.
ఓకే, ఇది వచ్చేసి మరొక కలెక్షన్ అంటే ఇందా త్రీ ఎక్స్ఎల్ అయిపోయినాను కదా, ఇంకా ఉంది స్టాక్. ఇందులో ఫోర్ ఉన్నాయి.
త్రీ ఎక్స్ఎల్ లో ఏంటంటే మనకి సెమీ పార్టీ వేర్ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకి డ్రెస్ టాప్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవి కూడా సేమ్ ప్రైస్.
ఆ, ఇవి పెట్టినప్పుడైతే ఎంత మంది అసలు మా ముందే కస్టమర్స్ వచ్చి ఎంత బాగా తీసుకున్నారంటే అసలు నేనే సాక్ష్యం అండి. చక్కగా లెగ్గి పార్టీ వేర్ లుక్ ఉంటుంది.
Party wear.
ఏదైనా మంచి ఏదైనా పట్టు దుప్పట్టా వేసుకుంటే ఈ కథ వేరు అసలు. అసలు అప్పుడు ఆ- ఆ తీరు ఎంతో కాస్ట్లీ పెట్టి మీరు కొనుక్కున్నారా అన్నట్టుగా ఉంటాయి అనమాట. అండ్ మనకి light and dark blue combinations, pink and navy blue colour అనమాట.
ఇవి వచ్చేసి మనం ఇచ్చే ప్రైస్ సేమ్ ప్రైస్ కి అవైలబిలిటీలో పెట్టే తల్లి.
సూపర్.
ఫోర్ ఫిఫ్టీ ఎక్కడన్నా చూడండి.
అవునవును.
ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు అమ్మాల్సింది ఇలాంటి.
ఏదైనా బెనారసి దుపట్టా వేస్తే ఆల్మోస్ట్ ఒక పదిహేను వందల రూపాయల డ్రెస్ లాగా కనపడుతుంది.
డ్రెస్ లాగా అనిపించింది అంతే.
ఆ, అందరి దగ్గర ఉంటాయి. పింక్ ఉంటుంది, నావీ బ్లూ, ఇవన్నీ కొన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి మీరు బేరప్ చేసేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. మెటీరియల్ మాత్రం హై అయితే ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి సేమ్ రేంజ్ లోనే మరో కలెక్షన్ తల్లి. సైజ్ వచ్చేసి ఎక్సెల్.
ఎక్సెల్.
ఇది
ఎల్, ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా మెయింటైన్ చేయొచ్చు.
ఎవరైనా కూడా చక్కగా ఎన్ని కావాలన్నా కూడా తీసుకోండి.
జార్జెట్ ఫ్లేర్ ఉంటుంది, లోపల లైనింగ్ ఉంటుంది, దుపట్టా వస్తుంది.
ఎన్ని- అవును. ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఉంది తల్లి, అదొక్కటి గమనించండి. ఎనీ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది ఈ వీడియోలో.
కొరియర్ ఆప్షన్. గ్రే కలర్.
చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా బై చేసుకోండి. ఇవి ఇచ్చే ప్రైస్ మనం ఈ రోజు స్పెషల్ ఆఫర్ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
యాభై రూపాయలు మాత్రమే.
ఇవైతే మొత్తం జార్జెట్, మనకి ఫ్లోర్ లెంత్, అంబ్రెల్లా ఫ్లేర్ ఉంటుంది, లోపల లైనింగ్ ఉంటుంది. ప్రతి డిజైన్ కి మీకు దుపట్టా అవైలబిలిటీలో ఉంటుంది.
కంపల్సరీ తల్లి ఇది.
అలానే మనకి వచ్చరికి three by fourth full hands అయితే ఉంటాయి అనమాట. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు మాత్రమే.
ఎల్, ఎక్సెల్ వాళ్ళు పర్ఫెక్ట్ గా వేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి.
ఇది వచ్చేసి లాస్ట్ టైం వీడియోకి అయితే తల్లి, శారీస్ వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, ఇంకా అడుగుతున్నారు, అందు గురించి స్టాక్ వచ్చింది. ఆరు వందల ముప్పై అంటే డిజైన్ ఇలా ఉంటాయా లేదని బేలు కొట్టుగా అనేది తెలియదు. ఆల్రెడీ ఎన్ని కలెక్షన్ అయిపోయింది, స్టాక్ వచ్చింది కాబట్టి వీడియో, ఎందుకంటే బే- బేలు కొట్టేది లేట్ అయింది కాబట్టి ఇలాంటి కలెక్షన్ ఉంది. ఇంకా ఏమైనా కావాలంటే చక్కగా ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఒక్కో సెట్ కి వచ్చేసి ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఆహా, ఒక్కొక్క డిజైన్ మనకి
ఒక్కో డిజైన్ కి వచ్చేసి ఎనిమిది కలర్స్ బ్లౌజ్ వరకు, ఓకేనా? ఇవి మనం ఇచ్చే ప్రైస్ ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమే, ఎందుకంటే శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ ఇది, ఓకేనా? అలానే ఇది కూడా రీస్టాక్ అయింది.
ఓకే, ఈ డిజైన్ బాగా
లాస్ట్ టైం, అవును, మొన్న పెట్టిన వీడియోకి పీస్ టు పీస్ అమ్మా, అంటే ఒకే పార్టీ తీసేసుకున్నారు. కానీ మళ్ళీ రీస్టాక్ అయింది. చాలా మంది అడిగారు, మళ్ళీ నేను ఇవ్వలేకపోయాను, మళ్ళీ రీస్టాక్ అయింది ఈ రోజు, ఓకేనా తల్లి? ఎందుకంటే ఇప్పుడు అప్డేట్ వస్తా ఉంటాయి కాబట్టి క్లారిటీగా చూస్తున్నా. ఇదిగోండి, లాస్ట్ వీడియోలో కూడా ఆరు కలర్స్.
ఇవి ఒకటి మీకు మేబీ లాస్ట్ వీడియో మేము చూడాల, ఈ డిజైన్స్ మాకు అర్థం కాలేదంటే మీకు అన్న తర్వాత పిక్స్ కూడా షేర్ చేస్తాను వీటిలో.
ఇప్పుడు వచ్చేసి ఇది ఒక స్టైల్ అమ్మా, నంబర్ ఆఫ్ ఉండిద్ది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది మనం ఎయిట్ ఫిఫ్టీ తల్లి ఇది, ఓకేనా? ఎనిమిది వందల యాభై రూపాయలు పెట్టాం last time, eight fifty same price.
ఆ, ఈ డిజైన్.
ఇది వచ్చేసి గంగా పట్టు, సూపర్ ఉండిద్ది అనమాట. ఇది మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Five double nine only.
Only five double nine. ఎన్ని కావాలన్నా కూడా చక్కగా పిక్ చేసుకోవచ్చు. కలర్స్ కావాలంటే ఒకసారి అడిగితే నేను క- చక్కగా ఫొటోస్ అనేది పెడతా తల్లి. ఇందులో వచ్చేసి కలర్స్ వస్తాయి. అంటే బేలు కొట్టి బయట ఉంది ఇది. అదే స్టాక్ అనేది ఫుల్ స్టాక్ ఉంటుంది ఇది. ఇదిగోమ్మా.
ఓకే
సూపర్ ఉండిద్ది. మీరు నిలబెట్టి రీసెలర్స్ అయితే ఇలాంటి ఐటమ్ త్రిపుల్ నైన్ నిలబెట్టి అమ్ముకోవచ్చు. అందులో మాత్రం నో డౌట్ అనమాట.
డౌట్.
కేవలం five double nine.
five double
ఓకేనా తల్లి? నంబర్ ఆఫ్ ఉంటుంది కలెక్షన్. కలెక్షన్ కి పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్ అమ్మా. అలానే ఇలా బటర్ఫ్లై డిజైన్ లాస్ట్ టైం అడిగారు. అవి కూడా ఎన్ని పీసులు అమ్మానంటే ఇవి దాదాపు ఒక పది సెట్లు అమ్మా తల్లి. మళ్ళీ స్టాక్ ఉందా అన్న ఈ చాలా మంది అంటే అందులో రెండు అందులో రెండు హోల్సేల్ గా మేము తీసుకుంటాం అన్న అని అడిగారు. అందు గురించి మళ్ళీ ఇది రీస్టాక్ అయింది. ఇది కూడా సేమ్ రేట్ కి కేవలం five double nine.
Five double nine.
Five double nine. చూడండి, ఇందులో కూడా మనకి full colours అనేది ఉన్నాయి.
Pure digital బ్రాండెడ్ లో.
అవును తల్లి. ఇలాగా అలానే ఇంకోటి కూడా ఉంది. ఇంకో కొత్త మోడల్ కూడా రీచ్ అయింది. అది కూడా చూపిస్తా తల్లి ఈ రోజు.
అన్న,
అది తీసేసుకోమ్మా. ఒక డిజైన్ తల్లి, గురుదేవ్ బ్రాండ్.
ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ ఇది కూడా కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి ఒకసారి కొత్త కలెక్షన్. జస్ట్ బేలు కొట్టాను, మీకు చూపిస్తున్నాను.
కొత్త డిజైన్.
కలర్స్ చూడండి. మార్కెట్ లో ఎక్కడ కూడా ఈ స్టైల్ కలెక్షన్ అనేది చాలా రేర్ అన్నమాట అది.
ఓకే.
ఇదిగో, ఇదొకటి. ఇందులో కూడా మా ఆరు కలర్స్ వస్తాయి తల్లి.
ఆరు రంగులు.
ఆరు, half and half.
Half and half వచ్చింది.
అవును తల్లి. ఇది ఒక స్టైల్. నంబర్ ఆఫ్ ఉంది అనమాట కలెక్షన్. ఇదిగోండి ఇలా బ్రాండ్ క్యాట్లాగ్ ఇలాగా.
క్యాటలాగ్ ఇది.
క్యాట్లాగ్ ఐటమ్ అంతా మన దగ్గర మార్కెట్ లో ఎక్కడా లేని వెరైటీ మన దగ్గర.
బాగున్నాయి, అన్ని కలర్స్ సూపర్ ఉన్నాయి.
లాస్ట్ వీడియోకి రెస్పాన్స్ తల్లి మామూలు రెస్పాన్స్ కాదులే.
ఓకే.
ఒక రేంజ్ లో ఇచ్చారు కస్టమర్లు. ఇచ్చుడు తల్లి. నిన్న పెట్టిన డిజైన్ లోనే ఇదొక డిజైన్. మళ్ళీ అవును, కొత్తగా వచ్చింది.
ఇదొక type
ఇది కూడా ఇప్పుడే వచ్చింది జస్ట్ స్టాక్. ఇవి కూడా మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
కానీ ఇది ఒక స్పెషల్ ఉంది తల్లి. కానీ ఈ రోజు స్పెషల్ కింద మనం స్పెషల్ గా ఇస్తున్న ఆఫర్ ఆరు వందల యాభై రూపాయలకి అవైలబుల్.
ఆరు వందల యాభై రూపాయలు.
ఫిఫ్టీ.
ఉమ్, ఉమ్.
చూడండి నెంబర్.
అన్న, ఈ గురుదేవ్ డిజిటల్స్ వచ్చేసరికి ఇవి ఎంత price?
Five double nine.
Five double nine.
Okay తల్లి. ఇది వచ్చేసి స్టోన్ వచ్చింది వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇది ఒక్క వీడియోకి ఈ ఒక్క వీడియోకి స్పెషల్ గా ఇస్తున్నాను ఈ కలెక్షన్. చూడండి ఒకసారి, నెంబర్ ఆఫ్ ఉంటాయి డిజైన్స్. మార్కెట్ లోకి కొత్త కలెక్షన్ వచ్చిందంటే అది మన అయ్యప్పకి.
అయ్యప్ప collection.
అంత నెంబర్ అంత నెంబర్ ఆఫ్ ఉంటుంది అనమాట. కలెక్షన్ కి పెట్టింది పేరమ్మా. కలెక్షన్ ఎక్కడన్నా దొరికిద్ది. కొత్త మోడల్ ఎక్కడ ఉందని వెతుక్కోండి.
కొత్త మోడల్ ఎక్కడ దొరుకుతుంది అండ్ పెడుతున్న ప్రైస్ ఎంత పెడుతున్నాము?
రేటు, రేటు కూడా.
ఉమ్.
చూడు తల్లి, లావెండర్ షేడ్.
ఎంత బాగుంది.
వండర్ఫుల్ కలెక్షన్. అందు గురించే చెబుతున్నాను, కలెక్షన్ కి పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్ తల్లి. నెంబర్ ఆఫ్ ఉండిద్ది కేటలాగ్ కూడా. కేవలం మనం ఇచ్చే ప్రైస్ యాభై రూపాయలు మాత్రమే.
ఆరు వందల యాభై రూపాయలు.
అలానే కాపర్.
కాపర్ పట్టు.
కాపర్ పట్టు. ఇది లేటెస్ట్ తల్లి. మొత్తం కూడా నెమలతో వస్తుంది డిజైన్. బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఇస్తాడు. ఇది మనం ఇచ్చే ప్రైస్ హైలైట్. ఎక్కడన్నా చూడండి, త్రిబుల్ నైన్ ఉంటే నా దగ్గర కొనండి. మనం ఇచ్చే ప్రైస్ కేవలం చాలా స్పెషల్ గా ఇస్తున్నాను. రేట్ అయితే మాత్రం తల్లి అవాక్ అవ్వాల్సిందే కస్టమర్, ఓకేనా?
ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే.
చాలా స్పెషల్ గా ఉండిద్ది, సూపర్ ఉండిద్ది. ఇందులో కూడా కలర్స్ వస్తాయి, కంపల్సరీ ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ప్రస్తుతానికి అయితే బేలు కొట్టి జస్ట్ శాంపిల్ అనేది తెచ్చాను. చక్కగా ఈ ఫొటోస్ అనేది కూడా సెండ్ చేస్తా.
ఓకే.
నంబర్ ఆఫ్ ఉండిద్ది. చూడండి ఎలా ఉందో శారీ, చివరి దాకా ఉండిద్ది అనమాట.
కొంచెం చాలా బాగుంది, డిఫరెంట్ గా.
ఇది ఖర్చు, ఇది బ్లౌజ్ తల్లి, ఇదిగో ఇది బ్లౌజ్, ఓకేనా?
ఓకే, బ్లౌజు.
ఓకే తల్లి. మా చూశారు కదా ఈ రోజు కలెక్షన్ అంతా కూడా.
చాలా బాగుందన్న.
మా thank తల్లి. తల్లి ప్రతి ఒక్క అక్కకు కూడా, ప్రతి ఒక్క తల్లికి కూడా, ప్రతి ఒక్క చెల్లికి కూడా మళ్ళీ చెబుతున్నా, మీ సపోర్ట్ ఎప్పుడు కూడా మాకు ఇలానే ఉండాలి. మీ ఆదరణ, అభిమానం, ప్రేమ, మేము కూడా మీకు రూపాయి తక్కువ, ఎంత తక్కువ ఇవ్వాలనే ఒక ఆలోచనలోనే ఉంటాం. ఎప్పుడు కూడా మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తల్లి. మీ పని తల్లి. మళ్ళీ సరికొత్త స్టాక్ తో, సరికొత్త ఆఫర్స్ తో, సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తానమ్మా. అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్న.